సుందర సోమశిల అందాలను మరింత పెంచేలా ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతోంది. అభివృద్ధి చెందిన దేశాల్లోనే కనిపించే అత్యాధునిక వంతెన గ్లాస్ వాక్ వేకు కేంద్రం బీజం వేసింది. గ్లాస్ వాక్ వేలో నడుస్తూ ఉంటే కింద కృష్ణానది పరవళ్లు, నల్లమల అడవులు, ఎత్తైన పర్వతాలు, విశాలమైన శ్రీశైలం బ్యాక్ వాటర్ పర్యాటకులకు కనువిందు చేయబోతున్నాయి. ఈ నిర్మాణం చేపట్టేందుకు టెండర్ల గడువు కూడా ముగియడంతో ఇక త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయి.
కొల్లాపూర్ ప్రజల దశాబ్దాల కల నెరవేరబోతోంది. సోమశిల అందాలకు మరింత వన్నె తెచ్చేలా ఐకానిక్ బ్రిడ్జ్ రాబోతుంది. దీంతో తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల మధ్య సాగే ప్రమాదకర బోటు ప్రయాణాలకు చెక్ పడనుంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఐకానిక్ సస్పెన్షన్ కమ్ కేబుల్ బ్రిడ్జ్పై NTV స్పెషల్ రిపోర్ట్.
కృష్ణానదిపై సోమశిల, సిద్ధేశ్వరం కొండల మధ్య వంతెన నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 1082 కోట్ల నిధులు మంజూరు చేసింది. టెండర్ల ప్రక్రియ కూడా చివరి అంకానికి చేరింది. ఆంధ్ర, రాయలసీమ ప్రాంతానికి చెందిన కొంతమంది ప్రజా ప్రతినిధులు కృష్ణానదిపై తీగల వంతెనకు బదులుగా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. మరికొందరు ఇరు రాష్ట్రాలకు అనుసంధానంగా అలుగు నిర్మాణం చేపట్టాలని ఆందోళన చేశారు. వీటన్నింటినీ పక్కకు పెట్టి చివరకు గ్లాస్ వాక్ వేకు శ్రీకారం చుట్టారు. కొల్లాపూర్ ప్రజలతో పాటు పాలమూరు ప్రజల చిరకాల కోరికగా ఉన్న సోమశిల సిద్ధేశ్వరం వంతెన నిర్మాణానికి అడుగు ముందుకు పడింది. అయితే సోమశిల సిద్ధేశ్వరం వంతెన నిర్మాణానికి 2007లోనే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పునాది పడింది. రాజకీయ కారణాలు, టెండర్లలో నెలకొన్న సాంకేతిక సమస్యలతో అడుగులు ముందుకు పడలేదు. కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టిన మోదీ సర్కార్ ఎట్టకేలకి 17 సంవత్సరాల తరువాత నిధులు మంజూరు చేసింది. ఇప్పటికే 167 జాతీయ రహదారి పనుల్లో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నుంచి కొల్లాపూర్ వరకు హైవే పనులు కొనసాగుతున్నాయి. మరోపక్క ఏపీలోని సంగమేశ్వరం నుంచి ఆత్మకూరు, నంద్యాల వరకు జాతీయ రహదారి పనుల ప్రారంభానికి రంగం సిద్ధమైంది.
ఫీల్ అవుతున్నాం. ఎందుకొరకంటే గత 30 సంవత్సరాల పైబడి ఎవరు చూసినా కూడా, ఏ నాయకుడు వచ్చినా కూడా వాళ్ళ స్వార్థం కొరకు చెప్పిందే తప్ప దీన్ని ఎన్నడూ కూడా ఆచరణలోకి తీసుకురాలేదు. సింగోటం జాతర సందర్భంగా సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని సింగోటంలో పెద్ద జాతర సాగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పుణ్యక్షేత్రం ఉంటుంది. ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఆ నరసింహస్వామిని ఆరాధిస్తున్నటువంటి ఎక్కువ శాతం ఆరాధిస్తున్నటువంటి ప్రజలు రాయలసీమ ప్రజలు ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఇక్కడికి కొల్లాపూర్కు రావాలంటే చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చి రావాల్సిన టైం ఉన్నది, రిస్క్ తీసుకుంటున్నారు. దాన్ని ఆ రిస్కుల్ని ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తొలి సంవత్సరము దాదాపు 60 మంది ఈ బుట్టలో ఆ జాతరకు వస్తున్న సందర్భంలో చనిపోవడం జరిగింది. అప్పుడు కూడా వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ నుంచి బ్రిడ్జిని నిర్మాణం ఖచ్చితంగా త్వరలో చేస్తామని అప్పుడు ప్రకటన చేసిండు. కానీ ఇప్పటి వరకు ఆ ప్రకటన కాడికే ఉంది. కానీ ఏ లీడర్ కూడా స్థానికంగా ఉన్నటువంటి కొల్లాపూర్ అసెంబ్లీకి సంబంధించినటువంటి లీడర్లు ఎవరు కూడా దీన్ని వాళ్ళ
telugu రాష్ట్రాలను అనుసంధానం చేస్తూ కృష్ణానదిపై నిర్మించాలి అనుకుంటున్న తీగల వంతెన దేశంలోనే మొట్టమొదటిది కాబోతోంది. లండన్ సస్పెన్స్ బ్రిడ్జ్ తరహాలో ఈ వంతెనను నిర్మించబోతున్నారు. కొండల మధ్య పిల్లర్స్ కాకుండా లండన్ వంతెన మాదిరిగా అటు ఇటు రెండు పెద్ద టవర్స్ నిర్మించాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. వంతెన ఏర్పాటు చేయడానికి ఇప్పటికే జాతీయ రహదారుల సంస్థ కూడా రంగం సిద్ధం చేసింది. దీనికి తెలంగాణ వైపు లలిత సోమేశ్వర స్వామి ఆలయం, ఆంధ్ర వైపు సంగమేశ్వర స్వామి ఆలయం ఉండనున్నాయి. వంతెన చుట్టూ శ్రీశైలం జలాశయం నీరు, నల్లమల అడవులు, ఎత్తైన కొండలతో ప్రకృతి రమణీయంగా ఉండనుంది. ఈ వంతెనపై పాదచారులు నడిచేందుకు పొడవైన గ్లాస్ వాక్వే ఉండనుంది. ప్రెజెంట్ తెలంగాణలోని కొల్లాపూర్ నుంచి ఏపీకి నేరుగా వెళ్లాలంటే ప్రమాదకరమైన పడవలో ప్రయాణించాల్సిందే. రోడ్డు మార్గంలో వెళ్లాలంటే దాదాపు 100 కిలోమీటర్లు అవుతుంది. ఈ వంతెన నిర్మాణం పూర్తయితే హైదరాబాద్ నుంచి కడప, చిత్తూరు, తిరుపతి వెళ్లేవారు కర్నూలు మీదుగా వెళ్లాల్సిన అవసరం ఉండదు. అయితే తీగల వంతెనతో రెండు telugu రాష్ట్రాల మధ్య రాకపోకలకి సులువైన మార్గం ఏర్పడనుంది. తెలంగాణ నుంచి తిరుపతికి వెళ్లే ప్రయాణికులకు కనీసం 80 కిలోమీటర్ల మేర దూరం తగ్గే అవకాశం ఉంది. నదీ పరిసర ప్రాంతాల ప్రజలు నదిపై పడవ ప్రయాణం చేయకుండా వంతెన మీదుగా వెళ్లడంతో ప్రమాదాల బారిన పడకుండా ఉంటారు. అయితే వచ్చే కృష్ణా పుష్కరాల వరకు తీగల వంతెన నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. 2016లో వచ్చిన కృష్ణా పుష్కరాలు తిరిగి 2028 సెప్టెంబర్లో రాబోతున్నాయి. అప్పటి వరకు తీగల వంతెనను అందుబాటులోకి తెచ్చేలా కాంట్రాక్టర్లకు టార్గెట్ పెట్టినట్లు తెలుస్తోంది.
సోమశిల సిద్ధేశ్వరం మధ్య నిర్మించబోయే కేబుల్ కమ్ సస్పెన్షన్ బ్రిడ్జి నిర్మాణంతో ఈ ప్రాంత పర్యాటకం మరింత అభివృద్ధి చెందనుంది. అయితే హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్లాలంటే 80 కిలోమీటర్ల మేర దూరం తగ్గడంతో పాటు కర్నూలుకు వెళ్లకుండా చిత్తూరు, కడప ప్రాంతాలకు కూడా ఈ మార్గంలో వెళ్లే అవకాశం లభిస్తుంది. అయితే ఈ బ్రిడ్జి నిర్మాణంతో ఈ ప్రాంతము అన్ని రంగాల్లో మరింత అభివృద్ధి చెందుతుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.